రే డీడీగాడు లడ్డుగాడు అందరూ తాగేసి లేడీస్ హాస్టల్కి వెళ్ళారా?
లేడీస్ హాస్టల్? లేడీస్ హాస్టల్ కిందకి వెళ్ళారు?
గైస్, మనోడు అమ్మాయికి లత్కోర్ గిఫ్ట్ ఇచ్చాడు. ఎస్, ఆ గిఫ్ట్ దొరికితే మనకు అమ్మాయి దొరికినట్టే. మీ ముగ్గురు అటు, మేము ముగ్గురం ఇటు.
ఏ హాయ్.
హాయ్, ఫోన్ చేసావా?
తర్వాత చేస్తా.
DD, what are you doing here?
I want Vennela. I need Vennela.
DD, get out. వెళ్ళు.
Oh my God, it's dark.
Hey, hi.
Hi.
How are you?
I'm good, I'm good. How are you?
I'm good. Hey, ఎవరు తిను?
నా ఫ్రెండ్. What? తనకు కొంచెం సిగ్గు ఎక్కువ.
Oh, okay. Bye. Take
Yeah, sure sure, you go.
Are you Vennela?
తను వెన్నెల కాదు. డిడి, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
No.
DD, no.
Vennela.
సలాం అలైకుం, సలాం అలైకుం.
వాలేకుమ్ సలాం.
ఏ రోహిత్, ఏం చేస్తున్నావు? ఒక్క సెకండ్ లైన్లో ఉంది బేబీ. హాయ్ రోషన్, 2 అవర్స్ అయింది నీతో మాట్లాడి. ఎంత మిస్ అయ్యాను తెలుసా? మా నాన్నగారు అబ్బాయిలతో మాట్లాడొద్దన్నారు.
ఎంత మోసం చేసేవి నన్ను.
హాయ్ బేబీ, మా నాన్న కాల్.
వీళ్ళ ఇంటి పేరు సంస్కృతి, వీధి పేరు సాంప్రదాయం అన్నది కదా.
అమ్మో లో దోస్తులు.
హే దొంగ ముత్త, ఇప్పుడు వద్దు, మనం కలిసినప్పుడు పెడతా. దొంగ ముత్తిచ్చేదాకా వదలవు.
ఇంత వైల్డ్ ఉన్నారు ఏం రా అమ్మాయిలు ఇక్కడ? మనమే బెటర్ రా మనోహర్.
షో.
గర్ల్స్ హాస్టల్లో నిన్ను కొట్టే వాళ్ళే లేరు.
గర్ల్స్ హాస్టల్ ఏముందే, మన కాలేజ్ మొత్తానికి కార్డ్స్ లో తోపుగాడని చెప్పుకుంటుంటాడే ఆ లడ్డుగాడు. ఆడొచ్చిన మనల్ని పీకేద్దేం లేదు.
Can you please get up?
వేయండి.
ఏ ఎవరివే నువ్వు?
మమైత్.
ఖానా?
షేక్.
ఓకే.
ఇది ఎడికిన షో డూప్లికేట్, ఇది రాంగ్ షో అది.
ఏ ఏంటి రాంగ్ షో? నువ్వు ఫస్ట్ ఆట ఆట నేర్చుకో, ఆ తర్వాత మాట్లాడు.
గేమ్ నాకు నేర్పిస్తున్నావు నువ్వు? గేమ్
నువ్వు నాకు నేర్పిస్తావా? టోటల్ కాలేజ్ లో నేనే తోపుని ఏమనుకుంటున్నావు?
రాంగ్ షో కొట్టి తోపట్టున్నావు.
ఏంటే బెంచ్ ఎక్కుతున్నావు? భయపడతా అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు నాకు?
హే డిడి, అక్కడ లడ్డుగాడు ఏం చేస్తున్నాడో తెలుసా?
రేయ్, తప్పైపోయింది ఒప్పుకొని సారీ సారీ చెప్పాలండి.
Sorry sir.
ఆగండి, రండి. నేను ఆయన చెప్పడం మీరు వెళ్ళిపోవడం ఎగేసుకొని నుంచోండి. ఇప్పుడు నేను వెయ్యబోయే శిక్ష వీళ్ళు ఊహించుకోలేరు.
మహా అయితే ఏం చేస్తారు సార్? ఎన్కౌంటర్ చేసి వాళ్ళని గల్లం చేస్తారు అంతే కదా.
గల్లంతు చేస్తామా? మేమెంత చేస్తాంరా?
అరే ఆయన పోలీస్ అయినా కాదురా, జస్ట్ ప్రిన్సిపల్ అంతే.
జస్ట్ ప్రిన్సిపాలా? రే, మీరు అసలు మామూలు కాదురా. అందుకే మీ పేరెంట్స్ని పిలిపిస్తున్నా. పేరెంట్స్.
ఆపరా ఎవరు పెద్దనాన్న?
పెద్దనాన్న, ఉండు పెద్దనాన్న. సరే చిన్నాన్న, చంపేస్తావా అండి?
అట్లా కాదు డీడీ, ఈ దరిద్రుడు చేసిన పనుల మూలంగా నేను అడ్డమైన ఏదో రకాలు పట్టుకోవాల్సి వస్తున్నదా?
నన్నేనా?
అంటే మా సార్ని అంటానా సార్ నువ్వు?
లేదు సార్, మిమ్మల్ని కాదు సార్, మీరేమనుకోకండి సార్.
నన్ను కాదు, అట్లే నన్ను కాదు
సార్. నా కొడుకు చాలా మంచోడు సార్. అగో వాడు చేయబట్టి వీడు చెడిపోతున్నాడు సార్. సార్, నేను వీని బర్త్డేకి ఒక చైన్ తీసుకొచ్చి ఇచ్చిన సార్. తాగిన ప్రతిసారి దాని లింకు తీసి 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 ఇగో గీ ఉంగరం చేశాడు సార్.
అంకుల్, మీ వాడే నన్ను చెడగొట్టేది. మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్.
అబ్బా, డీసెంట్ ఫ్యామిలీ. ఏం చేస్తుంటాడు రా మీ అయ్యా?
దొంగసరా కాస్తుంటాడు.
దొంగ సారా?
మరి మీ mummy?
Home maker uncle.
House wife అంట.
ఇంట్లో గంజాయి పెంచుతూ ఉంటారు అంతే.
గంజాయి?
గంజాయి
మస్తు ఉంటాడు డాడీ.
యో, ఎన్నిసార్లు కొడతావ్యా? వచ్చినప్పటి నుంచి గుళ్ళో గంట కొడతానే ఉన్నావా? రై పంపించు.
సరే, ఇక వీరికి నాకు ఏం సంబంధం లేదు, మీరే ఉంచుకోండి. ఉంచుకోండి సార్, మీరే ఉంచుకోండి.
ఏంటి ఉంచుకునేది?
ఉంచుకోండి సార్, మీ దగ్గర ఉంచుకోండి.
ఏమండి? ఇదిగో మిమ్మల్ని.
వెళ్ళి పిలిచిరాబో, పిలిచిరాబో, పిలిచిరా. ఏంట్రా మీ నాన్న అతను?
అవును సార్.
మరి అలా వెళ్ళిపోతాడేంటి?
11:30 లాస్ట్ బస్ ఉంది సార్.
Sorry sorry guys. ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, మన కాలేజ్ యాన్యువల్ డే వస్తుంది.
అరే ఫెస్ట్ అంటారా?
కాలేజ్ ఫెస్ట్ వస్తుంది. ఏ కమిటీ ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రాత్రంతా నేను, నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిపాం.
ఈ ప్రాసెస్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి.
మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు.
కానీ వాటన్నిటిని అధిగమించాం.
నా ముద్దు పేరు పెట్టుకున్న కాతిరెడ్డి, నా ఇంటి ముందు పెంచుకున్న పచ్చ ఎండుగడ్డి.
ఫైనల్గా మా గోల్ రీచ్ అయ్యాం.
రెండు ఫుల్సేగా.
ఎవడు చెప్పాడు నీకు?
నిన్న ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టాడు.
2 ఫుల్స్.
అవునరా, తాగినాం. నైట్ ఆల్కహాలిక్స్, మార్నింగ్ వర్కాలిక్స్ రా మేము. అయితే ఏంది ఇప్పుడు మామ డెడికేషన్తో
మామా? ఎందుకు? It's okay మామా.
కమిటీస్ విషయానికి వస్తే ఆదిత్య, అనురాగ్,
మీరు సార్ల సంకల్ నాకుతారు కాబట్టి మీరు invitation committee, dismiss.
Teachers puppets. Manoj, Laddu మామ, మీ ఇద్దరు కల్చరల్స్ మామ, మంచి పులిహోర యాక్టివిటీస్ ప్లాన్ చేయాలి. Okay. My two beautiful roses, reception batch, rose flower, rose water. Okay, thank you. My treasures. Side side please. Jenny, Ashok, my treasury committee. మామ, జేసీ కాలేజీలో మనం ఒకే రోజు యాన్యువల్ డే పెట్టుకున్నాం మామ. వాళ్ళ కాలేజ్ ఫండ్ ఉంది మామ.
మన దగ్గరేమో
లేవు.
లేవంటే ఎట్లా సార్? ఆ జేసీ కాలేజీలో మనం ఒకే రోజు పెట్టుకున్నాం.
పెట్టుకున్నా సరే లేవు
సార్. ఇప్పుడు మీరు లేవంటే మేము ఏం చేయాలి సరిగా?
స్పాన్సర్స్ ఎత్తుక్కోండి.
మన సిఎస్సి సీనుగాడు ఓ కంపెనీస్ లిస్ట్ ఇచ్చింది మామ, అది మీరు పట్టుకెళ్ళి స్పాన్సర్స్ తేవాలి అంతే.
మేము చూసుకుంటాం కానీ నువ్వు వెళ్ళరా.
ఓకే మామ? మేము ఓకే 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 మామ, లడ్డు మామ లిస్ట్ ఇచ్చేసే. Come on boys and girls, get work.
Manoj గారి లైఫ్లో కూడా ఒక మిరాకిల్ జరిగిందిరా.
శృతి.
రే మనోజ్, రే మనోజ్, హాయ్. అసలు ఏమైపోయావు? బతికే ఉన్నావా? కాల్స్కి మెసేజెస్కి అసలు రిప్లై లేదు.
నువ్వేంటి ఇక్కడ? సింధు పెళ్ళనమాట.
యా.
ఎందుకు లేట్ అయింది? సంబంధం దొరకలేదా? అవునులే, మీ అక్కని అంత అందంగా ఉండదు కదా.
నువ్వు అసలే మారలేదురా.
Ma'am, your order please.
I'll have one
Cafe latte with extra froth, 2 sachets of brown sugar. మేడంకి వేడిగా నచ్చదు. Get it lukewarm.
Lukewarm
Lukewarm. Am I right, Shruti?
లేదురా, I stop drinking cafe latte. Now I'm having black coffee. I have Black
Black coffee. It's good choice.
Black coffee.
నాకు masala chai. It's good choice. టేస్ట్లు మారిపోతే మనం ఏం చేస్తాం?
Chintu, have it slowly. Good.
ఏమైంది?
ఏం లేదు, మా అమ్మ గుర్తొచ్చింది.
I'm so sorry. ఆంటీకి?
మా అమ్మకేం కాలే, జస్ట్ కాకినాడలో ఉందంతే. అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కదా.
అమ్మ మీద జోకులేస్తావా?
No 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 no. ఒకసారి ఆ తల్లిని చూడు. ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైంది ఇది లేదు. తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే తన మీద ఈగ కూడా వాళ్ళు.
ఎద్దులా పెరిగావు, ఇంకా తినడం రాదు. ఏంట్రా సరిగా తినకపోతే బండ కేసుకుంటా అంటే మూతికంతా పూసుకుంటున్నావు. ఇంకా
నువ్వు చెప్పినట్టయిందమ్మా, డెస్టినీ మా ఇద్దరిని కలిపింది. I love you మా, I love you. Okay తింటా.
మావా, మనం మనోజ్ గడు పోర్లేంటే పడతాడు, పోరబోగు నా కొడుకు అనుకున్నాం గానీ చాలా సెన్సిటివ్ మావాడు. అమ్మని చూడు మావా ఎంత ప్రేమిస్తున్నాడు.
నిజంరా.
మీరు ఎప్పుడన్నా ఫోన్ చేసిండారా అమ్మకి ఇట్లా?
మనతో ఏమవుతుందరా?
No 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 no. The phone the, అమ్మ ఫోన్ చేయి.
నేనా?
చేయి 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 చేయి.
ఏ మా అమ్మ ఫోన్.
అమ్మ నువ్వు ఇప్పుడు ఫోన్ చెప్పితేనే హట్ అవుతా, ఫోన్ చేయి.
ఈ టైంలో ఫోన్ లిఫ్ట్ చేయదురా మా అమ్మ.
స్పీకర్.
చూపిస్తా. ఏ ఆగరా, చూపిస్తా అంటున్నా.
ప్రేమ చూపియాలి మావా.
స్పీకర్ లిఫ్ట్ చేయరా మా మమ్మీ.
హలో లడ్డు.
మా
చెప్పరా.
Hello mummy.
Hello Laddu, మంచిగున్నావారా?
I love you mummy.
ఏం లత్కోర్ పని చేసినావురా?
నేనేం చేయలేదే.
అవ్వ, ఏం చెయ్యద్దే, పుట్టి 20 ఏళ్ళు అయింది, ఇవాళ నాకు I love you చెప్తున్నావంటే నువ్వు ఏదో లత్కోర్ పని చేసి ఉంటావురా.
నీ అమ్మ రెండు నిమిషాలు మంచి మాట్లాడుతానే నీతోని. నువ్వు అంటే ఇగో డాడీకి ఇయ్యకు, డాడీకి ఇయ్యకు,
ఏమయ్యో, నీ కొడుకు మళ్ళీ ఏదో ఖచ్చితంగా నేను చెప్తున్నా, కాలేజీలో ఏ పిల్లని పటాయించుంటాడు.
డాడీకి ఇయ్యకు మా.
పెట్టేసి. అరే నీకు మమ్మ ఉంది కదరా, నీకు ఫోన్ ఉంది కదా, నన్ను ఎందుకురా ఇప్పుడు ఇరికిస్తావు?
మామా, statistically village moms are very dangerous మామా. పర్సనలీ అందుకే I never call.
కాలేజీలో ఏ పొరిన పటాయించుంటాడు, కడుపు చేసుంటాడు.
నీ ముఖం వానికంత సీన్లెత్తి, వానికో పిల్ల దానికో కడుపు.
అగో
ఏంటి ప్రాబ్లం?
నాకు ఫిజిక్స్ సార్ అంటే ఇష్టం సార్.
మరి మీ ఆయన ఒప్పుకుంటాడా?
సార్ మీరే కొంచెం మాట్లాడి.
ఏంట్రా చెప్పేది? అంటే ఫిజిక్స్ సార్కి మ్యాథ్స్ మేడంకి కెమిస్ట్రీ బాగా కుదిరింది, అవును వాళ్ళు ఇష్టపడ్డారని చెప్పి దీన్ని మొగుడు చెప్పి నన్ను బ్లాక్ అన్నావమంటావా? చెప్పు దిగిపోద్ది. ఆల్రెడీ స్టూడెంట్స్తో చచ్చిపోతాం, ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా? స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు, సాయంత్రం స్టాఫ్ రూమ్లో మాట్లాడుకుందాం, వెళ్ళండి.
ఈ పెద్దోళ్ళు మన ప్రేమను ఎప్పుడూ ఒప్పుకోరు. పద డార్లింగ్, మనం లేచిపోదాం.
వీళ్ళు లేచిపోతే పిల్లలు క్లాసులు ఎవరు చెబుతారా?